నమస్కార. మమ నామ శ్రీమతి పండితారాధ్యుల జలజ. నేను సంస్కృత అధ్యాపకురాలుగా గత ఇరవై ఎనిమిదేళ్ళు పనిచేసి ఇప్పుడు రిటైర్ అయినాను. నా మంత్రయోగాలోంచి ఇవాళ నేను ఓం గం గణపతియే నమః అనే మంత్రం వివరణ ఇస్తున్నాను. ఓం అంటే పీస్. ఓం అంటే పీస్ అంటే ఏంటి? పీస్ అంటే we are making peace into piece pieces, not that peace. So ఆ ఊ మా కంప్రైజెస్ ఆఫ్ ఓం. ఆ అనగా నోరు తెరుచుకుందంటే సృష్టి మొదలైంది. ఊ సృష్టి స్థితి, మా నోరు మూసుకున్నాం అంటే ఏంటి? సృష్టి స్థితి లయం అయిపోయింది. సృష్టి స్థితి లయ, ఆ ఊ మా కంప్రైజెస్ ఆఫ్ ఓం. అదే మళ్ళీ ఏంది? మనలో ఉండే త్రిగుణాలు, సత్వగుణం, రజోగుణం, తమో గుణం, అన్ని గుణాలు మనలో ఉంటాయి. కొంచెం ఏది ఎక్కువ ఉంటుందో దాన్ని బట్టి మన క్యారెక్టర్ డిసైడ్ అవుతాం. సో ఇప్పుడు గమ్ అంటే గతిని నిర్దేశించున్నది, one which shows the right path or direction. మనకు తెలిసిన అర్థాలు వేరు, అసలు సంస్కృతం చెప్పే అర్థాలు వేరండి. సో గతిని నిర్దేశించున్నది ఏంటంటే మన మనస్సు ఒక కోతి లాంటిది. అది చెప్పినట్టు మనం వింటాం కానీ మనం చెప్పినట్టు దాన్ని వినిపించలేకపోతున్నాం. అంటే ఏంటి? We are becoming slaves to our mind, but we have to become master of your mind. Once if you become if you masters your mind, wherever you go ఏమైతుంది? ఐడియా ఉంది చూడండి, wherever you go it follows అని ఫాలో అవుతుంది అనమాట. కాబట్టి గమ్ అంటే which shows the right path. Ganapati అంటే ఈ ఒక్క దేవుడి పేరు మాత్రమే కాదండి, గణములు అంటే ఆలోచనల కూటములు, పతి అంటే లీడర్, దానికి అధిపతి. మనం ఆలోచనలకు అధిపతి కావాలి కానీ మనం ఏమవుతున్నాము? బానిసలం అవుతున్నాం. అందుకని గణపతులు అంటే ఆలోచనల కూటములు. ఒక్క రోజులో మనకి మినిమం తొంభై వేల ఆలోచనలు వస్తాయండి. దాంట్లో ఎనభై తొమ్మిది వేల ఆరు వందలు పనికిమాలిన ఆలోచనలే. దానివల్ల మనకి ఏం జరుగుతుందంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి. మిగతా ఆరు వందలు ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. కానీ మనం అన్ని పాజిటివ్ చేసుకున్నాం అనుకోండి, అసలు ఆలోచన లేకపోతే ఇంకా గొడవే లేదు. కానీ మనము ఎలా ఆలోచిస్తామంటే మనం చేసే దాని గురించి, మన చేతిలో లేని దాని గురించి కూడా ఆలోచిస్తాం చూడండి, అప్పుడే సమస్య వస్తుంది. మనం ఏం చేస్తాడు? కర్మణ్యేవ అధికారస్తే అన్నాడు. నువ్వేం చేయాలో అది చేసి మిగతా వదిలేయమన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంతేగాని అన్నిటి పట్టుకొని కూర్చోవాలి. చేసే చెయ్యి, you work hard అంటే ఏంటి? Work hard in silence, let success make the sound, that's all. So Ganapati అంటే ఆలోచనలకు అధిపతి కావాలి, పతి అంటే లీడర్. మళ్ళీ ఇప్పుడు నమః సంస్కృతం ఎలా ఉల్టా చేయండి, నామ ఉల్టా చేస్తే మా నా, నీ మనస్సు నీకు అధిపతి అంటే ఏంటి? నామ అంటే నా అంటే నాది కాదు, మా అంటే అంతా నీది. If you break your అహంకార you can do నమస్కార and it shows your సంస్కార. నా మా నాది కాదు అని మనం ఇట్లా జోడిస్తున్నాం దేవుడు. నా మా నాది కాదు, అంతా నీదే, అదే గోవింద.
అదే అండి. ఇప్పుడు ఏమంటామండి, ఇట్లా ఉంది, ఇదే చెప్పాల్సింది. అస్థి, అస్థి అంటే సంస్కృతంలో ఉన్నది. ఏదుంది? పర్మనెంట్గా ఉంది ఆత్మ చైతన్యమే. ఆ పర్మనెంట్గా ఉన్నదాన్ని పట్టుకో, ఇదే ముద్ర. టెంపరీ దాన్ని వదిలేసేయి. ఎలా ఉంటాడు అభయహస్తం వదలదు. ఎందుకు ఏది వదిలేయమంటున్నాడు? రూపం ప్రియం నామం. ఏ దేనికైతే ఫామ్ ఉందో అది పర్మనెంట్ కాదు, దేనికైతే పేరుందో అది పర్మనెంట్ కాదు. ప్రియం అంటే ఏదైతే ఇష్టమైందో అది పర్మనెంట్ కాదు. నీకు ఇష్టమైంది పర్మనెంట్ కాదు. ఎలాగో గులాబ్ జామ్ అంటే ఇష్టం, షుగర్ ఉంది కదా నోరు మూయిస్తుంది, నువ్వు తినవాకు అని, కాబట్టి అది పర్మనెంట్ కాదు నీకు. ప్రియం. రూపం, రూపం అంటే ఫామ్ ఉంది. పొద్దున్నే ఒక అందమైన గులాబ్ పువ్వు చూసావు, సాయంత్రం కల్లా వాడి వాడి ఇదై వాడిపోతుంది, కాబట్టి అది పర్మనెంట్ కాదు. పేరు, పేరు కూడా పర్మనెంట్ కాదు. కాబట్టి ఈ మూడు వదిలేసి ఏదైతే పర్మనెంట్గా ఉందో అది పట్టుకో, అంటే ఆత్మ చైతన్యాన్ని పట్టుకో, మిగతా వాటిని రూపం నామం ప్రియాన్ని వదిలేయి. ఇదే ఈ యొక్క ముద్రకి అర్థం అండి. కాబట్టి నామ, నామ అంటే ఏంటి తెలుసా? ఇక్కడ ఇంకో అర్థం నామ అంటే you are breaking your అహంకారం. ఒక్కొక్క నామం చెప్తున్నా, ప్రకృత్యై నమః, వికృత్యై నమః, నాది కాదు నాది కాదు, ఈ బ్రహ్మాండంలో ఉన్నదంతా నీదే అని నీ అహంకారాన్ని ఎప్పుడైతే ఆత్మార్పణ చేసి అమ్మవారి పాదాల చెంత పెడతావో అప్పుడు దేవుడు ఓహో వీళ్ళకి వీళ్ళని కరుణించొచ్చు ఇంకా అని మనకి తలుపులు తెరుచుకుంటాయండి. ఆ తలుపులు తెరుచుకోవడానికి తెరుచుకోకపోవడానికి కారణం ఎవరిప్పుడు? మనమే. మనలో అందరికీ జ్ఞానం ఇవ్వకపోవచ్చండి దేవుడు, కానీ ఇప్పుడు గుండె అందరికీ కొట్టుకుంటుంది, నీకు తెలిసినా తెలియకపోయినా. నాకు తెలియదండి లోపల ఏ మెకానిజం ఉందో ఎలా జరుగుతుందో తెలియదంటే నీకు తెలియకపోవచ్చు, కానీ లోపల జరిగే పనిని నువ్వు ఆపగలుగుతున్నావా? ఆపలేంగా. మనమేందంటే మన ఆవేశాలకు ఆవేశాలకి మనకున్న ఆలోచనలకి వెళ్ళి దాన్ని ఎక్కువ కొట్టుకొని హై బీపీ అని, తక్కువ కొట్టు లో బీపీ అని మనం తెచ్చుకుంటున్నాం. యాక్చువల్గా దేవుడు మనకిచ్చింది హండ్రెడ్ ఇయర్స్ మినిమం బతకడానికి ఇచ్చాడు గ్యారంటీ. ఆ గ్యారంటీని మనమే పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఓం గం గణపతియే నమః అని ఈ మంత్రాన్ని ఎవరైతే పొద్దునే పదకొండు సార్లు ఏ పూజలు చేయకున్నా పర్వాలేదు, ఏం జరుగుతుందంటే బయట ఉన్న మురికి సబ్బుతో పోయినట్టుగా లోపలున్న మురికి ఈ మంత్రం చదువుతుంటే ఆరు చక్రాలు క్లీన్ అయిపోయి లోపలున్నంత క్లీన్నెస్ లోపల పవిత్రం అవుతుంది. బయట ఎలాగో మనం పవిత్రం చేసుకుంటున్నాం, లోపల ఉన్నదాన్ని చేయలేం కదా. ఈ మంత్రం ద్వారా చేసినందువల్ల and aura is created around you. ఒక మంత్రం చదువుతున్నప్పుడు ఓం గం గణపతయే నమః అనుకుంటూ పనులు చేసుకోండి. అన్ని పనులు వదిలిపెట్టి పిల్లల్ని కొట్టుకుంటూ ఇవాళ పూజ చేయాలని అట్లాంటి పూజలు అవసరం లేదు. ఏ పూజ అయినా సరే మనసు ట్యూన్ అయిపోవడమే పూజ. ఇవన్నీ నవవిధ భక్తులు ఎందుకు పెట్టారంటే మన కాన్సన్ట్రేషన్ కోసం పెట్టారు. ఆల్రెడీ మనకి చిన్నప్పుడు పిల్లలు చిన్న స్కూల్కి పోతున్నప్పుడు మన duty as a mother we have to do.